హాయ్ అండి, నమస్తే. నేను పెద్దక్క. ఈరోజు స్పైసీ ఫ్లాక్స్ సీడ్స్ అంటే అవిసె గింజలు నువ్వులు వేసి పొడి చేసి చూపిస్తానండి. ఇది మన జుట్టుకి, స్కిన్కి బాగా ఉపయోగపడుతుంది. స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు అవిసె గింజలు తీసుకొని ఇలా దోరగా వేగించుకోవాలండి. ఫ్లేమ్ను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే వేగించాలి. ఇవి మంచిగా వేగాయి అని తెలియటానికి మంచి వేగుతున్నప్పుడు మంచి వాసన వస్తుందండి. తర్వాత చిటపటమనే సౌండ్ కూడా మనకు వినిపిస్తుంది. అంతవరకు మనం వేగించుకోవాలి. ఇలా డార్క్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఇలా వేగించుకోవాలండి. ఇలా చిటపటమనే సౌండ్ వచ్చిన తర్వాత వీటిని తీసి వేరే ప్లేట్లో వేసుకోవాలండి. నెక్స్ట్ అదే ప్యాన్లో అరకప్పు నువ్వులు వేసి వీటిని కూడా దోరగా వేగించుకోవాలండి. ఇవి మాత్రం ప్యాన్ బాగా వేడిగా ఉంది కాబట్టి ఫ్లేమ్ని మీ సిమ్లో పెట్టేసి వేగించుకోండి. ఇలా దోరగా వేగిన తర్వాత వీటిని కూడా తీసి మనం ఒక ప్లేట్లో ఆ ప్లేట్లో వేసుకోవాలి. వేసుకొని నెక్స్ట్ మళ్ళా అదే ప్యాన్లో కొంచెం ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ వేసి కరివేపాకు, ఒక గుప్పెడు కరివేపాకు అండి, ఒక అరకప్పు వరకు ఉంటుంది. ఆ గుప్పెడు కరివేపాకుని మనం ఇలా వేసి ఇవి క్రిస్పీగా అయినంత వరకు వేగించుకోవాలి. క్రిస్పీగా అయిన తర్వాత మీరు స్పైస్ ఎంతవరకు తినగలరో చూసుకొని ఎండుమిర్చిని వేసుకోండి. నేను ఇక్కడ ఒక పది ఎండుమిర్చి వరకు ముక్కల్లా కట్ చేసి వేసాను. వీటిని కూడా దోరగా వేగించిన తర్వాత ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లి అండి, ఒక వెల్లుల్లి తీసుకొని ఒలిచి పెట్టుకున్నాను. వాటిని కూడా ఒక రెండు నిమిషాలు వేగించిన తర్వాత ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు ఎండు కొబ్బరి. ఇది ఇది నేను తీసుకున్నది అయితే డెసికేటెడ్ కోకోనట్ అండి. ఎండు కొబ్బరి కూడా ఆ ప్లేస్లో మీరు వేసుకోవచ్చు. నా దగ్గర లేదనమాట, ఇది వేసుకున్నాను. ఇది కూడా బాగానే ఉంటుంది. ఇది వేసి ఇది కూడా దోరగా వేగించిన తర్వాత ఈ వేరే ప్లేట్లో తీసుకోవాలండి. అదే ప్యాన్లో ఉంచితే మాడిపోయినట్లు అవుతుంది. ఈ లోపు మనకి అవిసె గింజలు, నువ్వులు చల్లారిపోయి ఉంటాయి కదా, వాటిని మనం మిక్సీ జార్లో కానీ ఇలా బ్లెండర్లో కానీ వేసి కొంచెం బరకగా కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. చేసిన తర్వాత ఈ మనం నెక్స్ట్ ఇది మన ఎండుమిర్చి, కరివేపాకు, కొబ్బరి పొడి ఉంది కదా, వీటిని కూడా వేసి తగి రుచికి తగినంత సాల్ట్ని వేసి మనం మిక్సీ చేసుకోవాలండి. ఇలా బరకగా మిక్సీ చేసుకుంటే సరిపోతుంది. మరి మెత్తగా అయ్యేంత వరకు చేస్తే ఆయిల్ లాగా వచ్చేస్తుంది కాబట్టి ఇలా మనం బరకగా మిక్సీ చేస్తే సరిపోతుందండి. వీటిని మొత్తం అన్నీ కలిసేలా ఒకసారి ఇలా కలుపుకొని ఒక గ్లాస్ జార్లో వేసుకొని స్టోర్ చేసుకుంటే వన్ మంత్ వరకు ఉంటుందండి. ఇది రైస్లోకి బాగుంటుంది, అలానే టిఫిన్స్లో కూడా బాగుంటుంది. మజ్జిగలో ఒక స్పూన్ పొడి వేసి కూడా తాగొచ్చు.